గుడికి వెళ్ళినప్పుడు లేదు అంటే పండుగలప్పుడు కొబ్బరికాయలు కొట్టినప్పుడు చాలా చెప్పులు మిగిలిపోతూ ఉంటాయి కదా, మీరైతే ఏం చేస్తారు అన్నది కామెంట్ చేసేయండి.
పంచ
పంచదార వాడకుండా పిల్లలకి చాలా హెల్దీ ట్రెడిషనల్ రెసిపీ కూడా. పాతదే అయినా నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. కొబ్బరికాయల్ని వలిచేసుకుని ఈ విధంగా మొత్తం తురిమేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్నా పర్వాలేదు, నేను టైం ఉందని చెప్పేసి ఈ విధంగా తురిమాను.
చిన్న
ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసేసుకున్నాం అనుకోండి, పల్స్ చేసుకుంటూ చేసుకుంటే కూరలాగా వచ్చేస్తుంది. టైం లేదు అన్నప్పుడు అలాగ ట్రై చేయొచ్చు. ఇది పక్కన పెట్టేసుకుని ఇదిగోండి చక్కగా మొత్తం కూర చేసేసాను.
ఈ విధంగా
రెడీ చేసుకున్న దాన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇది మొత్తం రెండు కప్పుల వరకు వచ్చింది. ఈలోపు బెల్లాన్ని ముక్కల కింద చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. దీనిలో కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోద్ది. దీనికి మెజర్మెంట్ అంటూ ఏం లేదు, బెల్లం కరిగితే సరిపోద్ది. ఈ బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి, అడుగు పట్టకుండా ఉండాలి. బెల్లం ఏ కప్తో అయితే తీసుకున్నామో అదే కప్తో కొబ్బరి వచ్చిందని చెప్పాను కదా. కొబ్బరి అయితే ముందే మెజర్మెంట్ తీసుకుని దాని ప్రకారమే బెల్లం వేసుకోవాలి. రెండు కప్పులు కొబ్బరికి ఒక కప్పు బెల్లం వేసాం కదా, ఇది కరెక్ట్ మెజర్మెంట్. స్వీట్ కూడా సరిపోద్ది. ఇంకొంచెం ఎక్స్ట్రా కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. మీడియం హీట్లో పెట్టుకుని మూత పెట్టి కాసేపు పక్క స్టవ్ మీద పెట్టుకుందాము. స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకుని ఒక పావు కప్పు వరకు నువ్వులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ వచ్చిన తర్వాత, కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇది కొంచెం మెత్తగా పట్టుకుంటే సరిపోద్ది. ఈ విధంగా వచ్చిన తర్వాత పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ ఇది మూత తీసి చూసుకుంటే కొంచెం వాటర్ వస్తాయి. కొబ్బరిలోంచి కూడా వాటర్ ఉంటాయి కదా. ఇది కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. దగ్గర ఉండాలి, అడుగంటేస్తుంది. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా నువ్వులు, ఆ పౌడర్ కూడా వేసేసుకోవాలి. ప్లెయిన్ కొబ్బరి ఉండలు చేసుకుంటూనే ఉంటాము, కానీ ఈ విధంగా నువ్వులు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఈ పౌడర్ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి కలర్ చేంజ్ అయింది కదా ఆల్మోస్ట్. ప్యాన్ నుండి సపరేట్ అయ్యి ఈ విధంగా అయిన తర్వాత ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చేత్తో పట్టుకున్నప్పుడు మనకు ఆయిల్ అంటుకుంటుంది కొబ్బరి నూనె. దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకుంటే తొందరగా చల్లారిపోతుంది. ఇది పూర్తిగా చల్లారక ముందే ఉండలు కట్టేసుకోవాలి. చేతిని ఒకసారి వాటర్లో ముంచితే వేడి తగలకుండా ఉంటుంది. మనం తినేదాన్ని బట్టి చిన్న సైజు ఉండలు చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడంటే ఎన్నో స్నాక్స్ వచ్చేసాయి కాబట్టి ఇవి అంత చేసుకుంటలేదు ఎవరు. రోజుకు ఒక్క కొబ్బరి ఉండ తింటే చాలా మంచిది డైజెషన్ కూడా. కొబ్బరితో ఇంకా ఏం రెసిపీస్ చేయొచ్చు అన్నది కామెంట్ చేయండి.
వీడియో ఎలా ఉందో
కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching.